ప్రేజలాడందరికీ ఫిబ్రవరి నెల పదహారో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం. ఇది ఎంతో స్పష్టముగా ఉన్నది. ఆయన ఇప్పుడే పరసంబంధమైన సకల ఆశీర్వాదములతో మనలను ఆశీర్వదించెను. గమనించుడి, కొన్ని మాత్రమే కాదు, క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము సమస్తమును మీవే. మీరు క్రీస్తువారు, క్రీస్తు దేవునివాడు. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం, ఒకటో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఊహించుము, నీవు ఏదో కొనవలనని అనుకొని లండన్లో అతిపెద్ద దుకాణమునకు వెళ్ళితివి. ఈ దినములలో వారికి సూపర్ మార్కెట్లు ఉన్నవి. అట్టి స్థలములో నీకు కావలసినది ఏదైనా నీవు కొనుక్కొనవచ్చును. నీవు ఒక చిన్న సూట్ కేసును కొనగోరి అక్కడికి వెళ్ళితివి. నీవు ఆ సూపర్ మార్కెట్ అంతా తిరిగి ఒక చిన్న సూట్ కేసును చూపి దీని ఖరీదెంత అని అడిగిన ఎడల ఆ యజమాని, ఈ వస్తువులన్నీ మీవే, వెల చెల్లించనవసరము లేదు, అన్నీ ఉచితమే. నీవు వాహనములు తెచ్చుకొని నీవు కోరినవన్నీ తీసుకొని వెళ్ళవచ్చును, అన్నీను తీసుకొని వెళ్ళవచ్చును అని చెప్పిన యెడల ఎంత ఆశ్చర్యపడదువు? నీవు ఆశ్చర్యపడవా? నీవు కేవలం ఒక చిన్న సూట్ కేసు కొరకు వచ్చితివి, కానీ యజమాని, ఈ సూపర్ మార్కెట్ అంతా నీదే, నీవు అంతా తీసుకొని పోవచ్చుననిన ఎడల అది ఆశ్చర్యముగా ఉండదా? నీవు ఆ విషయమునే ఇక్కడ చూచుచున్నావు. మనము దేవుని యొద్దకు వెళ్ళి, దేవా, నా ఎడల దయ చూపించుము, నా పాపములు క్షమించుము, నన్ను శిక్షించకుము, నా ఎడల దయ చూపుము అని అడిగిన ఎడల ప్రభువు మనతో, నా కుమారుడా, నిన్ను నేను క్షమించడం మాత్రమే కాదు, నా పరలోకమంతయు నీకు ఇచ్చేదను అనును. దేవుని వాక్యం అదే చెప్పుచున్నది. ఇవి నా మాటలు కావు. దేవుడు క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం. ఇది అద్భుతమైన రక్షణ కాదా? ఇది గొప్ప రక్షణ. మన ప్రభువు మనము తన సంపూర్ణతతో నింపబడవలెనని కోరుచున్నాడు. అందుచేతనే మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనవలెను. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఎట్టి ప్రేమ! అదే అపొస్తలుడైన పౌలు యొక్క ప్రార్థన. దేవుని ప్రేమ ఎంతో గొప్పదని మనం అర్థము చేసుకొనవలెను.
అది మన జ్ఞానమునకు మించినది, మన గ్రాహ్యమునకు మించినది. అది మిక్కిలి గొప్పది, అసమానమైనది. అన్నిటినీ మించిన ఆశ్చర్యమేమనగా ఆయన సంపూర్ణతచే మనము నింపబడవలెనని దేవుడు కోరుచున్నాడు. మనలో ఆయన రక్షణ కార్యము సంపూర్ణమైన ఎడల మనము దేవుని సంపూర్ణతచే ఎట్లు నింపబడదుమో గ్రహించగలము. అందుచేతనే దేవుడు మనము తన సంపూర్ణతతో నింపబడిన రాజులముగా నిత్యత్వము వరకు తనతో నుండగోరుచున్నాడు. ప్రజలందరికీ thank you.